2024 డిసెంబర్ 30వ తేదీ సోమవారం నాడు మార్గశిర అమావాస్య రాబోతుంది. అమావాస్య సోమవారం కలిసి వచ్చింది కనుక దీనిని సోమవతి అమావాస్య అంటారు. ఇది 100 సంవత్సరాలకు వస్తున్న అతి శక్తివంతమైన అమావాస్య అని జ్యోతిష్యులు చెప్తున్నారు. అయితే అతీత శక్తులు కలిగిన ఈ అమావాస్య రోజున ప్రత్యేకంగా ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోండి చాలు. 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. చక్కటి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. దానికి తోడు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఎవరైతే ఈరోజు ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది. వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. శివ అనుగ్రహం కూడా లభించి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. కాబట్టి మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈ అమావాస్య తిథి రోజున ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది. ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఈ 2 వస్తువులను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన మీకు యోగాలు ప్రాప్తిస్తాయి, యోగాలు సిద్ధిస్తాయి. శివయ్య కృపా కటాక్షాలు కలిగి కావలసినంత ధనం మీ దగ్గరికి వచ్చే అవకాశాలు కలుగుతాయి. సోమవారం నాడు అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. చాలామంది అమావాస్యను సూచకంగా భావిస్తూ ఉంటారు. అమావాస్య రోజు ఏ పని ప్రారంభించడానికి ఇష్టపడరు. కానీ ఈ సోమవతి అమావాస్య అలా కాదు. సోమవతి అమావాస్య రోజు ఎటువంటి శుభకార్యాలు చేసినా మంచి ఫలితాలు వస్తాయి. అందులోనూ ఈ అమావాస్య 2024లో చివరి అమావాస్య కాబట్టి ఈ అమావాస్య రోజున 2 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే 2025లో మీకంతా మంచిగా జరుగుతుంది. 2025 సంవత్సరం మీకు బాగా కలిసి వస్తుంది. అందులోనూ ఈ అమావాస్య జనవరి 1కు ఒక రోజు ముందు వస్తుంది కనుక ఈ అమావాస్య రోజున మీరు ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే 2025లో మీకు ధనానికి లోటు అనేదే రాదు. వద్దన్న ధనం వస్తుంది, అదృష్టం వరిస్తుంది. కొత్త సంవత్సరంలో మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వలన 2025 మేలలో మీ ఇల్లు స్వర్గంగా మారిపోతుంది. అంత మంచి రిజల్ట్ని మీరు అనుభవించగలుగుతారు. కనుక అందరి ఈ అమావాస్య రోజును ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకొని తిరుగులేని యోగాలను పొందండి. మరి ఇంతకీ అమావాస్య అనగా సోమవతి అమావాస్య రోజు ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలన్న విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. సాధారణంగా మనం సాంప్రదాయంలో అమావాస్యకు చాలా శక్తులు ఉంటాయని నమ్ముతూ ఉంటారు. అందులోనూ కొన్ని పండుగలకు మరియు కొత్త సంవత్సరానికి ముందు వచ్చే అమావాస్యకు మరింత శక్తులు ఉంటాయి.
ఇలాంటి అమావాస్య 100 సంవత్సరాలకి వచ్చింది, మరి ఇప్పుడు వస్తుంది. అందులోనూ జనవరి 1కు ఒకరోజు ముందుకు వచ్చింది కనుక ఈ అమావాస్య పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ రోజు ఖచ్చితంగా ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్నట్లయితే చాలా మంచి ఫలితం వస్తుంది. మన సంపాదన రెట్టింపు అవుతుంది. మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. శివయ్య అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతులేని అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి కనుక అందరూ కూడా ఈ సోమవతి అమావాస్య రోజు తప్పనిసరిగా ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి, పవిత్రమైనవి, చాలా శక్తితో కూడుకున్నవి. జనవరి 1 ముందు వస్తున్న ఈ అమావాస్య రోజున ఈ 2 వస్తువులను అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకుంటే అష్టైశ్వర్యాలను ప్రాప్తింప చేసుకోవచ్చు. చక్కగా ఈరోజు సోమవతి అమావాస్య రోజు అందరూ కూడా శివాలయానికి వెళ్ళండి, వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సోమవతి అమావాస్య రోజు శివాలయానికి వెళ్తే శివుడి అనుగ్రహంతో పాపాలన్నీ కూడా పోతాయి, మనశ్శాంతి కలుగుతుంది. అలా శివాలయానికి వెళ్ళినప్పుడు శివుని ప్రాళ్ళతో కానీ నీళ్ళతో కానీ అభిషేకించండి, బిల్వ దళాలను సమర్పించండి. ఇలా చేస్తే చాలా మంచిది. కనుక సోమవతి అమావాస్య రోజు తప్పనిసరిగా అందరూ కూడా శివాలయానికి వెళ్ళండి. లేదు మాకు శివాలయానికి వెళ్ళే వీలు లేదు అనుకునేవారు ఇంటి వద్ద శివలింగం ఉంటే ఆ శివలింగానికి అభిషేకం చేసుకోండి, చాలా మంచిది. చాలామంది శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవడానికి భయపడిపోతూ ఉంటారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే ఇంట్లో చిన్న శివలింగాన్ని పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అలా శివలింగం పెట్టుకుంటే ప్రతిరోజు ఆ లింగానికి అభిషేకం చేయాలి, నివేదన చేయాలి. అలా ప్రతిరోజు అభిషేకం చేయగలిగే వారే శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవాలి. లేదు మాకు ప్రతిరోజు అభిషేకించేటప్పుడు కుదరదు అనుకునేవారు మాత్రం శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవద్దు. జస్ట్ శివపార్వతుల ఫోటో పెట్టుకొని పూజించండి, చాలు, సరిపోతుంది. కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజు మీ ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేసుకోండి. శివలింగం లేని వారు శివపార్వతుల ఫోటో ముందు దీపారాధన చేసుకోండి. బిల్వపత్రాలను శివుడికి సమర్పించండి. ఇలా సోమవతి అమావాస్య రోజు గుడికి వెళ్ళినా లేదా ఇంట్లో శివుని పూజించిన కష్టాలు పాపాలు పోతాయి, మనశ్శాంతి కలుగుతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది కనుక ఈరోజు తప్పకుండా పరిహారాలు చేసుకోవాలి. పరిహారాలకు 100కు 100% ఫలితాలు తెచ్చే అమావాస్య ఇది. ఇక ఈ శక్తివంతమైన అమావాస్య రోజున 2 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో కనుక వర్షం కురుస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే అమ్మవారికి అమావాస్య తిథి అంటే చాలా ఇష్టం. అందులోనూ ఇది మార్గశిర అమావాస్య కనుక లక్ష్మీదేవి ఈ అమావాస్యను చాలా ఇష్టపడుతుంది. కొంతమంది అమావాస్య అంటే భయపడిపోతుంటారు, ఏదో జరిగిపోతుందని, ఏదో అయిపోతుందని, దుష్ట శక్తులు తిరుగుతున్నాయని కంగారు పడిపోతుంటారు.
కానీ అలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. ఈరోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీ భయాందోళనలు కూడా తొలగిపోతాయి. మనిషికి భయం అనేది ఉండకూడదు. మానవుడు ఎంత భయపడితే జీవితంలో అంత ఎదగలేడు. కాబట్టి భయపడకండి, ఈ వస్తువులను తెచ్చుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఈ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటి అంటే పసుపు. అమావాస్య రోజున మన పసుపుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. పసుపుని ఇంటికి తెచ్చుకుంటే శివుడు మనల్ని ఇష్టపడతాడు. అంతేకాదు, లక్ష్మీదేవి స్వరూపం పసుపు. ఈరోజు పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వలన తరగని ఐశ్వర్యంతో పాటు చక్కటి యోగాలు కూడా కలుగుతాయి. అష్టైశ్వర్యాలు ప్రాప్తించేలాగా ఆ లక్ష్మీదేవి చూసుకుంటుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది కనుక ఇంట్లో శుభకార్యాలు జరగట్లేదని బాధపడేవారు, ఎన్నో ఏళ్ల నుండి మా ఇంట్లో అస్సలు ఏ శుభకార్యం జరగట్లేదని దిగులు పడేవారు ఈ రోజున పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వలన ఇంట్లో ఏదో ఒక శుభకార్యం జరుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పురాణాల ప్రకారం ఈరోజు పసుపుని ఇంటికి తెచ్చుకుంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. చెడు అనేది ఇంట్లో నుండి బయటకు పోతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది, స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. ఈరోజు తెచ్చుకున్న పసుపుని శివ శరీరానికి రాసుకుని స్నానం చేసుకోవచ్చు, లేదా కాళ్ళకు రాసుకోవచ్చు, లేదా పూజలకు ఉపయోగించుకోవచ్చు, లేదా వంటగదిలో పెట్టుకొని వంటల్లో కూడా వాడుకోవచ్చు. మీ ఇష్టం, ఎలాగైనా సరే వాడుకోవచ్చు. కాబట్టి ఈ అమావాస్య రోజు తప్పకుండా ఈ 10 రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. లేదు పసుపుతో పరిహారం చేద్దాం అనుకుంటున్నాం అనుకునేవారు కొంచెం పసుపును గ్లాస్ నీటిలో వేసి తర్వాత ఈ పసుపు నీటిని హాల్లో పెట్టుకొని రాత్రంతా ఉంచి తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి బయటపడేయండి. ఇలా గనక చేసుకున్నట్లయితే మీ ఇంట్లో దురదృష్టం మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. లక్ష్మీ అమ్మవారు అనుగ్రహించి కావలసినంత ఆస్తిని, ఐశ్వర్యాన్ని ఇస్తారు. కాబట్టి పసుపుతో ఈ పరిహారం చేసి చక్కటి ఫలితాలను పొందండి. అంతేకాదు, ఈరోజు పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వలన ఇంట్లో మంగళకరమైన కార్యాలు జరుగుతూ ఉంటాయి కనుక అందరూ కూడా ఈ అమావాస్య రోజు పసుపుని ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోవలసిన రెండో వస్తువు ఏమిటి అంటే యాలక్కాయ. యాలక్కాయలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టపడుతుంది. అమ్మవారికి యాలకులన్న, యాలక్కాయలన్న, పరిహారం అన్న, యాలకులు ఇంటికి తెచ్చుకోవడం అన్న ఎంతో ప్రీతి. ఈరోజు అంటే ఇలాంటి తిథి వారము కలిసి వచ్చిన రోజున యాలక్కాయలు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. తరగని ఆస్తి మన సొంతమవుతుంది. అమ్మవారి కరుణా కటాక్షాలు లభిస్తాయి. ధనలాభం కలుగుతుంది. చాలామంది ధనం విషయంలో ఎంతో ఇబ్బంది పడిపోతుంటారు. ధనం రావటం లేదని, సంపాదించింది మిగలటం లేదని, భర్త సంపాదించిన మా బతుకులు మారటం లేదని అనుకుంటూ ఉంటారు. ఈరోజు తప్పకుండా యాలకుల ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. దీనికోసం మీరు పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం గిట్ల లేదు. 5 రూపాయల యాలక్కాయల ప్యాకెట్ను తెచ్చుకున్నా చాలు, చాలా మంచి శుభ ఫలితం కలుగుతుంది. మీ జీవితం మారిపోతుంది. కనుక ఈరోజు యాలక్కాయల ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే చాలా మంచిది. 5 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు ఇలా మీ వీలును బట్టి చిన్న యాలక్కాయల ప్యాకెట్ తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఈరోజు తిది వారము బాగుంది కాబట్టి ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లో దేవుడి ఫోటో ముందు యాలక్కాయను ప్యాకెట్ నుండి 4 యాలక్కాయలు తీసి దేవుడి ఫోటో ముందు పెట్టి పూజించండి. పూజ అంటే చిన్నగా పూజ చేసి 4 యాలక్కాయలు దేవుడి ముందు పెట్టండి. తర్వాత సంకల్పం చెప్పుకోండి. దేవుడా, నాకు ధనం కావాలి, డబ్బు కావాలి, 2025లో మాకు ధనం ప్రవాహంలాగా రావాలని, డబ్బుకు లోటు ఉండకూడదని, ఇబ్బందులు తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోండి. తర్వాత ఆ 4 యాలక్కాయలను తీసేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కొక్కటి తినేయండి. 4 యాలక్కాయలను పెట్టాలని లేదు, మీ ఇంట్లో ఎంతమంది యాలక్కాయలు పెట్టేసి తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క యాలక్కాయను తినేయండి. ఇలా తింటే మీ సుడి తిరిగిపోతుంది, కావలసినంత ధనం వస్తుంది, డబ్బు వస్తుంది, తిరుగుండదు. కాబట్టి ఈ అమావాస్య రోజు తెచ్చుకుంటే పసుపును తెచ్చుకోండి, లేదంటే యాలక్కాయల ప్యాకెట్ తెచ్చుకోండి. రెండు తెచ్చుకుంటే మంచిది, లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది, కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. రెండు తెచ్చుకోలేని వారు కనీసం ఈ రెండింటిలో ఏదో ఒక వస్తువును తెచ్చుకున్నా చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ రెండే కాదు, ఈరోజు డమరుకాన్ని కొని తెచ్చుకున్న తిరుగులేని రాజయోగం పడుతుంది. శివుడికి డమరుకం అంటే చాలా ఇష్టం. డమరుకం శబ్దం అన్న శివుడికి మహాప్రీతి. అందుకే శివుడి చేతిలో ఎప్పుడు డమరుకం ఉంటుంది. డమరుకం నుండి వెలువడే శబ్దాలే భాషగా మారాయని సనాతన ధర్మం చెప్తుంది. శివుడు తాండవం చేసినప్పుడు డమరుకం మోగిస్తాడు. డమరుకం అంటే చిన్న డ్రమ్ లాంటి వాయిద్యం. డమరుకం అంటే శివుడికి చాలా ఇష్టం. కాబట్టి సోమవతి అమావాస్య రోజు లేదా సోమవతి అమావాస్యకు లోపు ఒక చిన్న డమరుకం కొని తెచ్చుకోండి. డమరుకాలు పూజా స్టోర్స్లో దొరుకుతాయి. కనుక సోమవతి అమావాస్య రోజు ఒక చిన్న డమరుకాన్ని కొని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వలన శివుడి అనుగ్రహం లభిస్తుంది, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇలా తెచ్చుకున్న డమరుకాన్ని అప్పుడప్పుడు ఇంట్లో వాయిస్తే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ సోమవతి అమావాస్య రోజు ఒక డమరుకాన్ని కొని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని పొందండి. డమరుకం ఆప్షనల్, మీకు కావాలంటే కొనుక్కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా డమరుకాన్ని తెచ్చుకోవడం వలన ఇంట్లో ఉండే దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతాయి. ఇంట్లో వారిని అదృష్టం వరిస్తుంది, దరిద్రం పోతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ సోమావతి అమావాస్య రోజు అందరూ కూడా గుర్తుపెట్టుకొని పసుపు, యాలక్కాయలు, డమరుకం 3 వస్తువుల్లో ఏదో ఒక వస్తువు, 2 వస్తువులు కానీ లేదా కనీసం ఒక వస్తువునైనా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వలన మనకంతా కూడా మంచి జరుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇవన్నీ కూడా మనకు లాభాలను తెచ్చిపెట్టే వస్తువులు కనుక మీరు కూడా ఈ వస్తువులు కొని తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది కనుక దీనినే సోమవతి అమావాస్య అంటారు. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. సోమవతి అమావాస్య శివరాత్రి కంటే గొప్ప పర్వదినం. కోటి సూర్యగ్రహణాలకు సమానమైన శక్తి ఈ రోజుకు ఉంటుంది. ఇటువంటి అద్భుతమైన రోజు వృధా చేయకుండా శివారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాశీలో సోమవారంతో కూడిన అమావాస్య రోజు 2 కాకులు శివుడు చుట్టూ ప్రదక్షిణం చేసి ఆ 2 కాకులు శాశ్వతంగా ప్రథమ గణాల్లో కలిసిపోయాయి. ఇలాంటి శక్తివంతమైన రోజున కాకులు ప్రదక్షిణం చేసినంత మాత్రానే ఆ మహాశివుడు ఆ కాకులకు ప్రథమ గణాధిపత్యం ఇచ్చినట్లు కాశీఖండం చెప్తుంది. ఈరోజు ఎవరైనా వీలు కల్పించుకొని ఈశ్వరారాధన గుడిలో లేదా ఇంట్లో చేసుకుంటే సకల అభిష్టాలు నెరవేరుతాయి. శివ పురాణంలో రుద్రఖండంలో ఈ పర్వదినం గొప్పతనం గురించి ఇలా వివరించడం జరిగింది. ఒక అర్చకుడు ఈ పర్వదినం రోజు శివలింగం మీద ఒక బిల్వ పత్రాన్ని ఉంచుతాడు. ఆ బిల్వపత్రం కింద ఒక చీమ ఉంది. అలా బిల్వపత్రంలో ఉన్న చీమ శివలింగం మీద నుండి పానమట్టంపై పడింది. అది తెలియకనే పానమట్టం చుట్టూ కూడా కంగారుగా తిరిగింది. అలా తిరగక సోమవతి అమావాస్య రోజు ఒక్కసారి ప్రదక్షిణం చేసిన పుణ్యానికే మహాశివుడు సంతోషించి ఆ చీమకు మానవ జన్మ ఇచ్చి వచ్చే జన్మలో కాశీరాజు అవుతావు అని వరం ప్రసాదించాడు. అలా ఆ చీమ తర్వాత జన్మలో కాశీ పట్టణానికి మహారాజుగా మారింది. సోమావతి అమావాస్య రోజు తెలియక చీమ ఒక్కసారి శివలింగం చుట్టూ తిరిగినంతనే అంతటి పుణ్యాన్ని చీమకు మహాశివుడు ప్రసాదించాడు. అంతటి శక్తి సోమవతి అమావాస్యకు ఉన్నది. సోమవతి అమావాస్య గనక ఒక కథ ఉంది. శ్రీ మహావిష్ణువు తన నాభి కమలం నుండి బ్రహ్మను సృష్టించాడు. ఆ బ్రహ్మ ప్రజాపతిని సృష్టించాడు. వారిల్లో దక్ష ప్రజాపతి ఒకడు. దక్ష ప్రజాపతి తన కుమార్తెలలో 27 మందిని చంద్రుడికిచ్చి వివాహం చేశాడు. ఒక కుమార్తెను పరమేశ్వరునికి ఇచ్చాడు. ఆమె దాక్షాయణి. శ్రీమాత సతీదేవి పరమేశ్వరుని పతిగా పొందిన సతీదేవి అన్యోన్య అనురాగాలతో పరమశివుడిని సేవించేది. ఒకసారి సతీ తండ్రి అయిన దక్షుడు అహంకారానికి వశమవుతాడు. అది ఎలా అంటే పరమశివుడు రోజు సాయంత్రం నాట్యం చేస్తాడు. అందుకే ఆయన నటరాజు అనే పేరు కూడా వచ్చింది. ఆ నాట్యం చూడడానికి ముక్కోటి దేవతలు వస్తారు. దక్షుడు కూడా అలా శివుడి నాట్యం చూడడానికి వచ్చాడు. దక్షుడు మామగారు అయినప్పటి నుండి శివుడు నాట్యం పూర్తయిన తర్వాత ముందుగా దక్షుని సాగనంపి తర్వాత మిగతా దేవతలను సాగనంపేవాడు. అయితే ఒకరోజు శివుడు వీలు లేక దేవతలందరినీ కూడా ముందు సాగనంపి చివరికి దక్షుడిని సాగనంపాడు. దాంతో కోపం వచ్చిన దక్షుడు అహంకారానికి వశమవుతాడు. ఓ పెద్ద యజ్ఞం తలపెట్టి తన అల్లుడైన చంద్రుడిని అలాగే దేవతలందరినీ కూడా ఆ యజ్ఞానికి ఆహ్వానిస్తాడు దక్షుడు. కానీ కుమార్తెను శివుడిని పిలవలేదు. అర్చాది మహర్షులు దక్షుడికి హితబోధ చేయబోయారు. కానీ దక్షుడు వినలేదు. నారద మహర్షుల వారు సతీదేవికి తన తండ్రి ఒక పెద్ద యజ్ఞం తలపెట్టబోతున్నాడని తెలియజేస్తాడు. యజ్ఞ కార్యాన్ని గురించి విన్న సతీదేవి పరమశివుని యజ్ఞానికి వెళ్ళడానికి అనుమతి కోరింది. దానికి శివుడు పిలువని పేరంటానికి వెళ్ళడం తగదంటూనే అనుమతి ఇచ్చాడు. ఆమెతో పాటు సహాయకారులుగా కొంతమందిని ప్రథమ గణానికి పంపించాడు. సతీదేవి యజ్ఞశాలకు చేరుకుంది. దక్షుడు పిలవకపోయినా వచ్చిన కుమార్తెను చూసి దగ్గరకు వచ్చి పరమశివుణ్ణి నిందించాడు. అతడు రాకపోతే నష్టం లేదు, నువ్వు వచ్చావు చాలా సంతోషం అన్నాడు. అలా శివుణ్ణి నానా రకాలుగా నిందించాడు. ఆ మాటలు భరించలేని సతీదేవి తండ్రికి అక్కడున్న దేవతలందరికీ కూడా పరమశివుడు గొప్పతనం చెప్పి శివనింద చేసిన వాడి కుమార్తెగా ఉండకూడదని నిశ్చయించుకుంది. దాంతో సతీ అగ్నిగుండం దగ్గరికి వెళ్ళి యోగాగ్నిలో కూర్చొని తనను తాను దహనం చేసేసుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహోగ్రహుడయ్యాడు. వెంటనే తన వెంట్రుకలతో వీరభద్రుని సృష్టించాడు. ప్రథమ గణాలతో పాటుగా ఆ వీరభద్రుడు దక్షుడి మీదకు దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ కూడా చితకబాదాడు. శివగణాదుల చేతిలో చావు దెబ్బలు తిన్న వారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివుడికి తోడల్లుడు అయినా శివుడిని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్త్రిని అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తగలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమశివుణ్ణి వేడుకున్నాడు. చంద్రుని బాధను చూసిన భోలాశంకరుడు మనస్సు కరిగిపోయింది. అప్పుడు శివుడు, ఓ చంద్రదేవ, రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నది. ఆ రోజున గనక నాకు అభిషేకం చేస్తే నువ్వు ఆరోగ్యవంతుడివి అవుతావని అభయమిచ్చాడు. శివుడిని చూసిన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున శివుడికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడయ్యాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య అని పేరుతో పిలవడం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం ఉంది. ఆ చంద్రుడు ధరించాడు కాబట్టి చంద్రుడిని కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు. ఇది సోమవతి అమావాస్య ఉన్న కథ.
ఈ అమావాస్య రోజున గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్న సముద్రాలు లేదా దేవాలయాల్లో ఉండే కోనేరులలో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాలలో స్నానం చేయాలని పురాణాల్లో ఉంది. ఆ రోజు భక్తులు కూడా ఎక్కువగా వచ్చి స్నానమాచరించి పూజా కార్యక్రమాలను పాల్గొంటారు. భక్తుల విశ్వాసం ప్రకారం శివుడు ప్రధానంగా సోమవతి అమావాస్య రోజు గంగా స్నానం చేసి వారికి అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తాడు అని ప్రతీతి. గంగా నదిలో స్నానం చేయలేని వారు సముద్రాలు లేదా దేవాలయాల్లో ఉండే కోనేరులో లేదా దగ్గరలో ఉండే నదుల్లో, కాల్వల్లో కూడా స్నానం చేయవచ్చు. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం తెలిసింది. అమావాస్య నాడు ఆయనను పూజిస్తే కూడా విశేష ఫలితం లభిస్తుందని చెప్తూ ఉంటారు. ఇక సోమవారం అమావాస్య కలిసి వస్తే రోజే సోమవతి అమావాస్య. శివారాధనకి ఇది ఒక విశిష్టమైన రోజు. ఈ రోజున పుణ్య నదులలో స్నానం చేసి పేదలకు దానం చేస్తారు. దీంతో పాటు పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధం, తర్పణం కూడా చేస్తారు. దీనివల్ల పితృదోషాలు కూడా పోతాయి. మిగతా దేవుళ్ళ కన్నా శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీది. రాక్షసులను సైతం అనుగ్రహించి వరాలను కురిపిస్తాడు కాబట్టి శివుడిని భోలా శంకరుడు అని అంటారు. బిల్వ పత్రాలతో అభిషేకిస్తే చాలు, కోరిన కోరికలు తీరుస్తాడు. ఆ మహాదేవుని ఎక్కువగా సోమవారం రోజు మాత్రమే పూజిస్తారు. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం తెలిసిందే. అమావాస్య నాడు ఆయనను పూజిస్తే కూడా విశేష ఫలితాలు లభిస్తాయని పెద్దలు చెప్తున్నారు. ఇక సోమవారం మరీ అమావాస్య కలిసి వచ్చే రోజే సోమవతి అమావాస్య. శివారాధనకి ఇది ఒక విశిష్టమైన రోజు. సోమవతి అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం వస్తుందని పండితులు చెప్తున్నారు. ఈరోజు తలార స్నానం చేసి శివుడికి పంచామృతాలతో జలంతోనూ అభిషేకించుకోవాలి. ఇలా అభిషేకించిన తర్వాత శివుని బిల్వ పత్రాలతో పూజించి శివ స్తోత్రాలతో పోలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం. ఈ పూజ పంచారామాలలో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశిష్టమైన ఫలితం దక్కుతుంది. ఏది కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతోనైనా సరే ఈ రోజున గడిపితే ఎంత పుణ్యం వస్తుంది. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణ చేసిన ఉపవాసం ఉన్నచో జాతకంలో ఉండే సకల దోషాలు తొలగిపోతాయని విశ్వాసము. రావి చెట్టులో ఎల్లప్పుడూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువు తీరి ఉంటారు. కనుక ఈ రోజున రావి చెట్టును శక్తి కొలది పూజించాలి. ఇంట్లోకి అనేక సందర్భాల్లో నెగిటివ్ ఎనర్జీ వచ్చి చేరుతూ ఉంటుంది.
అంటే మనం ఎక్కడెక్కడో తిరిగి కాళ్ళు కడక్కుండా ఇంటికి వచ్చేస్తూ ఉంటాం. అలాంటి సందర్భాల్లో మనతో పాటు మన వెనక్కే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వచ్చేస్తుంది. దీని వలన అనేక రకాల ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యలు ఇంట్లో ఎదురవుతూ ఉంటాయి. బయట వారి ఏడుపుల వలన, నరదిష్టి వలన, నరఘోష వలన కూడా అనేక రకాల సమస్యలు పెరిగిపోతుంటాయి. ఇలాంటి నరదిష్టి, నరఘోష సమస్యలు, నెగటివ్ ఎనర్జీ వలన వచ్చే సమస్యలు, ఈ సమస్యలన్నిటి నుంచి బయటపడాలి అంటే అమావాస్య రోజు ఒక చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారానికి ఒక చెట్టు కొమ్మ మాత్రమే కావాలి. మరి ఆ చెట్టు ఏమిటి అంటే గారె చెట్టు. ఈ గారె చెట్టునే గారమండ చెట్టు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ చెట్టు పల్లెటూళ్ళల్లో రెండు పక్కనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మీకు తెలియకపోతే పెద్దవారిని అడిగితే వారే ఈ చెట్టు దగ్గరకు తీసుకొని వెళ్ళి చూపిస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజు గారమండ చెట్టు కొమ్మలను తీసుకొని వచ్చి తోరణంలాగా కట్టి మీ ఇంటి సింహద్వారానికి తోరణంలాగా కట్టుకోవాలి. లేకపోతే ఒక గారమండ చెట్టు కొమ్మను తీసుకొని వచ్చి సింహద్వారం దగ్గర పెట్టండి. లేదంటే మెయిన్ గేట్ ముందైనా సరే పెట్టుకోవచ్చు. చాలామందికి ప్రహరీ గోడలు ఉంటాయి. గోడ మీద పెట్టుకున్న సరే సరిపోతుంది. కుదిరితే సింహద్వారానికి తోరణంలాగా కట్టండి, లేదా సింహద్వారం దగ్గర పెట్టండి, లేదా గేటు ముందు పెట్టుకోండి. ఇవేవి కుదరకపోతే ప్రహరీ గోడ మీద పెట్టుకోండి. అమావాస్య రోజు, అమావాస్యకు ఒక రోజు ముందైనా సరే గారమండను తెచ్చుకోవచ్చు. గారమండను అతేంద్రియ శక్తులు ఉంటాయి. ఈ చెట్టును దేవతా వృక్షంగా కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ గార చెట్టు దగ్గరికి వెళ్ళి, అమ్మ మా అవసరం కోసం మీ కొమ్మను తీసుకుని వెళ్తున్నాము, మా కష్టాలు తీరేందుకు సహాయం చేయి తల్లి అని నమస్కారం చేసుకొని చెట్టు కొమ్మలను తెచ్చుకోండి. ఈ కొమ్మలపై పసుపు నీటిని చల్లి ఆ తర్వాత అమావాస్య రోజు సాయంత్రం 6:15 తర్వాత ఈ కొమ్మను ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి దిష్టి దోషాలు కూడా పోతాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక ప్రతి మొక్కను కూడా అమావాస్య రోజు తెచ్చుకొని ఇంట్లో అక్కడ పెట్టి సంతోషంగా జీవించండి. ఇక ఈ సోమవతి అమావాస్య రోజు ఒక పనులు కూడా చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు అంటే మార్గశిర అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి అని దీని అర్థం. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. మార్గశిర అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం వంటివి అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున చేస్తే దరిద్రం పడుతుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు.
ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. కాబట్టి ఈరోజు రాత్రికి అల్పాహారం తీసుకుంటే మంచిది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య పసుర సంధ్యా వేళలో తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. అదేవిధంగా ఈరోజు అంటే అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్టుగా అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ సోమవతి అమావాస్య రోజు జాతకంలో నుండే సకల దోషాలు, రావి చెట్టులో ఎల్లప్పుడూ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువు తీరి ఉంటారు. కనుక ఈ రోజున రావి చెట్టును శక్తి కొలది పూజించాలి. ఇంట్లోకి అనేక సందర్భాలు నెగటివ్ ఎనర్జీ వచ్చి చేరుతూ ఉంటుంది. అంటే మనం ఎక్కడెక్కడో తిరిగి వచ్చి కాలు కడగకుండా ఇంట్లోకి వచ్చినప్పుడు చూస్తుంది అలా.